Welcome to B S nine news. అంభత్రయ క్షేత్రానికి పోటెత్తిన భక్తులు, ఘనంగా గోమాత కళ్యాణం. తెలుగు రాష్ట్రాల నుంచి వేలాదిగా తరలివచ్చిన భక్తులు. నారాయణపేట జిల్లా ఊట్కూర్ మండలంలోని బిజ్వార్ గ్రామంలో వెలిసిన అంబాత్రయ క్షేత్రంలో గోమాత కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవాన్ని చూడడానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. గోమాత కళ్యాణం చూడడానికి భక్తులు ఒకరోజు ముందుగానే క్షేత్రానికి చేరుకున్నారు. అంబత్తయ్య క్షేత్రంలో భక్తులతో కిటకిటలాడింది. ఈ గోమాత కళ్యాణానికి వివిధ ప్రాంతాలకు చెందిన పీఠాధిపతులు, స్వామీజీలు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో అంబాత్రయ క్షేత్ర పీఠాధిపతులు ఆదిత్య పరశ్రీ స్వామీజీ మాట్లాడుతూ గోపాదం పెట్టిన ఇల్లు ఎంతో శుభప్రదంగా ఉంటుందన్నారు. ప్రతిరోజు గోవును పూజిస్తే దరిద్రం అంతా దూరమవుతుందన్నారు. ఆవు పాలతో జ్ఞానం, ఆత్మ చైతన్యం కలుగుతుందన్నారు. లోక కళ్యాణార్థం కోసమే గో కళ్యాణం నిర్వహించడం జరిగిందన్నారు. పీఠాధిపతులు భక్తుల సమక్షంలో గోమాత కళ్యాణాన్ని నిర్వహించారు. అంతకుముందు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదిత్య పరశ్రీ స్వామీజీ పీఠాధిపతులకు సత్కారం నిర్వహించారు. వీరితో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి అతిథులుగా వచ్చిన వారికి స్వామీజీ సత్కారం చేసి మెమంటోలను అందజేశారు. పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు గోమాత కళ్యాణం సందర్భంగా వస్త్రాలను బహుకరించారు.
చేస్తూ ఉంటారు. మనం ఎప్పుడు కరతాళ ధ్వనులు చేస్తూ మన అతిథులను ఆహ్వానిద్దాం.
అలాగే మరొక అతిథి శ్రీ ఆర్ బాలాజీ టైల్స్ మదనపల్లి వారిని సగౌరవంగా వేదిక మీద ఉంటారు అని చెప్పడానికి మరొక నిదర్శనం. సో వీరు అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్.
అదే పక్క కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా వేలాది మందులు మంది భక్తులు తరలి రావడం ఇక్కడికి అశేష జనవాహిని మధ్య ఇప్పుడు చూసాం. ఎంతో గొప్ప కళ్యాణం, గోమాత కళ్యాణం అని ఇక్కడ మనం కన్నులారా వీక్షించాము.
కార్యక్రమాన్ని ఐదు సార్లు పెంచాల్సిందిగా మన స్వామీజీ గారిని మన సభాముఖంగా అడగాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఎస్ మేడం, ఖచ్చితంగా. ఎందుకంటే మనం నాలుగవ కళ్యాణం వరకు ఉన్నటువంటి స్థాయిని దాటి వెళ్ళిపోయాం. వచ్చే సంవత్సరం ఏదైతుందో ఆరవ గోమాత కళ్యాణాన్ని మనం నిజంగా ఈ ప్లేస్ ఇదంతా సరిపోయేటటువంటి పరిస్థితి లేదు ఇప్పుడున్నటువంటి పరిస్థితి మనం గమనించినట్లయితే. ఇప్పుడు అతిథులని ఆహ్వానించు
ఆహ్వానిస్తూ మరొక అతిథి శ్రీ అశోక్ యాదవ్ గారు.
వేదికపైకి విచ్చేసి కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం. ఇంకా తదుపరి అనేక కార్యక్రమాలు ఉన్నాయి, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, ఇంకా చాలా చాలా తదుపరి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కాబట్టి సమయస్ఫూర్తిని కొంచెం పాటిద్దామని చెప్పేసి మీతో మనవి.
అలాగే మరొక ముఖ్య అతిథి శ్రీ సంజీవయ్య రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. రిటైర్డ్ ఎస్ఈ నారాయణపేట్. మీరందరూ కరతాళ ధ్వనులతో శ్రీ సంజీవయ్య రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానించాల్సిందిగా కోరుకుంటున్నాం.
వారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఎస్సీగా పాపన్న గారు, వారు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక సభ్యులు, దండోరా నాయకులు, రాష్ట్రంలో ఎన్నో ఉద్యమాల్లో చాలా క్రియాశీలకంగా పాల్గొన్నారు. ప్రజా ఉద్యమాల్లో చాలా క్రియాశీలక పాత్ర పోషించారు. వారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అలాగే మరొక ముఖ్య అతిథి శ్రీ వెంకటరమణ గౌడ్ గారు, వారిని
సర్పంచ్ బండ్లగూడ జాగీర్ హైదరాబాద్ గారు, వారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గంగాని హరికృష్ణ గారు, అందరూ కూడా వేదికపైకి వస్తున్నటువంటి ఏవైతే అతిరథ మహారథులు, మన భక్తులు, మన శ్రేయభిలాషులు అందరినీ కూడా ఆహ్వాని రకరకాల సందర్భాల్లో వారు సహకరిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వారిని మనకు అతిథులుగా భావిస్తూ మనం వారిని వేదికపైకి ఆహ్వానిస్తూ వారిని మనం గౌరవంగా సత్కరించుకుందాం. మరికొంతమంది అతిథి గోవులు ఉండేవి, ఇప్పుడు ఒక్క గోవు కూడా లేదు మన ఇంట్లో. చూడండి ఒకసారి, గోవు అంటే సర్వ దేవతలకు నిలయం. అలాంటి గోమాత మన వాళ్ళు కొంతమంది తెలియ తెలియనటువంటి వాళ్ళు, మన సంస్కృతి గొప్పదనం తెలియనటువంటి వాళ్ళు ఈరోజు పాశ్చాత్య నాగరికత వెంట పోతున్నారు. కాబట్టి ఈ మధ్య చూస్తే భారతదేశంలో సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి వెల్లి విరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న మధ్య ఈ మధ్యనే చూసా, కుంభమేళాలో చూసా. కుంభమేళాలో దాదాపు లక్షలాది
స్థిరైరంగైస్తుష్టువాగం సస్తనూభిः
విషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః దధాతు.
శతమానం
భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ
స్వామి ఆదిత్య పరా పరాశ్రీ గారి కర కమలముల చేత స్వామీజీని సత్కరించారు. అలాగే ఇప్పుడు వెటర్నరీ డాక్టర్స్, ఇంతకుముందు అనుకున్నాం పశు వైద్య శాఖ నుంచి డాక్టర్స్ ఎప్పుడు కూడా గో
ఆయురాధాస్తే సుప్రజాస్త్వమాధాస్తే స జాతావనస్యామాధాస్తే ఉత్తరాం దేవాజస్యామాధాస్తే భోజో హవిష్కరణమాధాస్తే దివ్యం ధామాధాస్తే భావనతే దశాః ప్రజామాయుద్ధరం చ
ధ్వనులు చేయాలి.
సత్వా త్వాసగుం సత్వా
సంత్వా సించామి సించామి త్వసగో సంత్వా సించామి
త్వా ప్రజామాయురాయు ప్రజామాయుః శతం జీవాం శరదో
ప్రజాం శరదో వర్ధమానయవేగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుత ఏనా వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
శతమితి ద్రవిణస్తురశ్చాద్రవిణో
ద్రవిణోధాసరణస్య ప్రియోసతో ద్రవిణోదా వీరవతే విషాణో ద్రవిణోధారా దీర్ఘమాయుః. సవితా పశ్చాత్తాः సవితా పురస్థాత్ సవితో తరాత్తాः సవితా ధరాత్తాద్.
మరి ఇలాగా ఈరోజు శ్రీ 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 అంబాత్రయ క్షేత్రంలో జరుగుతున్నటువంటి
స్వస్తి న ఇంద్రో.
వృద్ధస్రవాः స్వస్తిరః పూషా.
వేద పండితుల ఆశీర్వచనాలు.